నమస్తే అండి. ఈ Sarees అయితే నేను పండక్కి తీసుకున్న Sarees మీకు చూపిద్దామనే ఉద్దేశంతో నా శారీ కలెక్షన్ అంతా ఈరోజు వీడియో తీస్తున్నానండి. ఇదైతే పట్టు స్టైల్ అండి. క్లాత్ అయితే మనకు జార్జ్ టైప్ ఇచ్చేస్తున్నారు, పల్సగా మెత్తగా. పల్సగా అంటే మళ్ళీ ట్రాన్స్పరెంట్ కాదండి, బాగుంది. చూసారు కదా, సింగిల్ పొర మీద కూడా చాలా నీట్గా ఇచ్చున్నారు. ఇదైతే కాంట్రాస్ట్ కాదు, మనకు అన్ని కాంట్రాస్ట్ వస్తున్నాయి కదా. ఇది ప్లెయిన్ కూడా చూద్దామని ఈ రెండు అయితే ప్లెయినే తీసుకున్నాను. బార్డర్ చూసారా, ప్లెయిన్ ఇచ్చేసి ఇలా బంచెస్ డిజైన్ ఇచ్చేసి శారీ అంతా మనకు ఇలా స్ట్రైప్స్ ఇచ్చేస్తున్నారండి, నిలువుల డిజైను. శారీ అంతా అయితే ఇలాగే ఇచ్చున్నారు. ఈ మధ్య అయితే నేను కొంచెం రఫ్గా ఉన్నా కట్టట్లేదండి, కట్టలేకపోతున్నాను. ఇది పళ్ళు కూడా సేమ్ అండి, కాంట్రాస్ట్ ఎక్కడా ఇవ్వలేదు. ఇలాగే ఫుల్ డిజైన్ ఇచ్చేస్తున్నారు అంతా. శారీ అంతా ఒకే కలరు. క్లాత్ అయితే చాలా చాలా బాగుందండి. చూసారు కదా ఎలా వంగుతుందో, ఇంత మెత్తగా ఉంది. పండక్కైతే ఇలాంటివి కట్టలేమండి మనము. ఇంట్లో మనకు ఆడవాళ్ళకు వంటలు అంతా ఇంట్లో పనులన్నీ ఉంటాయి కదా, ఇలాంటివి అయితే కట్టి మనం అస్సలు పండక్కి మేనేజ్ చేయలేము. సరే ఉంటాయి కదా అని తీసుకున్నాను. నెక్స్ట్ ఇది కూడా పట్టు స్టైల్ అండి. ఈ కలర్ అయితే నాకు అస్సలు లేదు, నెమలి కలరు. ఇది కూడా కాంట్రాస్ట్ కాదు, సేమ్ బార్డర్ ఇచ్చున్నారు. ఇది కూడా అంతేనండి, శారీ అంతా ఆ శారీకి నిలువు స్టైప్స్ ఇచ్చున్నారు కదా, అలా ఇది చెక్స్ ప్యాటర్న్ ఇచ్చున్నారు. శారీ అంతా ఇదే విధంగా చెక్స్ ఇచ్చేస్తున్నారు. ఇది కూడా క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఇచ్చున్నారండి. ఈ శారీకి కూడా బార్డర్ అయితే ప్లెయిన్, ఇలా బంచెస్ డిజైన్ ఇచ్చేస్తున్నారు. ఈ శారీ కూడా నాకు చాలా బాగా నచ్చింది. కలర్ అయితే ఇప్పుడు దాకా అస్సలు లేదండి. ఈ కలర్ అయితే నేను అస్సలు కట్టలేదు. మెయిన్ కలరే కానీ ఎందుకో నేను ఇప్పుడు దాకా తీయలేదు. ఇదే ఫస్ట్ టైం ఈ కలర్ కట్టడము. క్లాత్ అయితే మాత్రం ఎక్సలెంట్ అండి. ఇది కూడా మొత్తం సేమ్ ఇచ్చేసారు, అందుకని బ్లౌజ్ అయితే ఇలా కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇది వీడియోలో లైట్ పడుతుంది కానీ చాలా బాగుంది కలరు. బీట్రూట్ రెడ్ అంటాం కదా, అదే కలర్ ఇచ్చేసారు. ఇట్లా కాంట్రాస్ట్ ఇచ్చేసరికి హైలైట్ అయిందండి ఈ శారీకి. ఈ టూ Sarees అయితే పట్టు స్టైల్లో తీసుకున్నానండి, పార్టీ వేర్కి ఉంటాయని. నెక్స్ట్ ఇది వచ్చి టస్సర్ అండి. టస్సర్ అయితే నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, ఎందుకంటే ఈ క్లాత్ కొంచెం రఫ్గా ఉంటుంది. ఏందో ఫస్ట్ టైం తీసుకున్నాను. చూసేదానికి ఇలా కట్ చేసినప్పుడు మెత్తగానే ఉంది, సాఫ్ట్గా. సరే ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నాను.
ఇది కూడా మొత్తం ఇలా షిబోరి డిజైన్ ఇచ్చేసి బార్డర్ ప్లెయిన్ ఇచ్చేసారండి. చిన్న జరీ లైన్ ఇచ్చేసారు. చిన్న చిన్న అకేషన్స్కి బాగుంటుంది. ఇదైతే వాషబుల్ కూడా కాదని చెప్పారండి. రఫ్గా వాడడానికైతే లేదు. నేను ఎప్పుడు ఇలా వాషబుల్ కానీ కూడా తీసుకోను. వాష్ చేసుకోకుండా మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం అండి. బాగుంది కదా ఈ శారీ కూడా, నాకు బాగుందండి. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి. ఇవైతే కాటన్ అండి. ఇంట్లో అయితే నేను ఎక్కువ కాటనే కడతాను. ఇదంతా ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారు, సారీ ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారండి. కోటా శారీ ఇది, కోటా కాటన్ అంటాం కదా. ఇది ఫస్ట్ అయితే కొంచెం రఫ్గానే ఉంటుంది కానీ వాష్ అయ్యాక మెత్తగా అయిపోతుంది కాటన్ శారీ లాగే. దీనికైతే బార్డర్ ఎలా ఇచ్చారో అలా బ్లౌజ్ ఇచ్చేసారు. లైనింగ్ వేసి కుట్టుకుంటే బాగుంటుంది. ఇది కూడా లైనింగ్ వేయాలండి, లేదంటే అసలు బాగుండదు. ఈ కోటా కాటన్ కూడా సేమ్ అండి, డిజైను కలరు మారింది కానీ క్లాత్ అయితే సేమ్, బార్డర్ కూడా సేమ్ ఇచ్చేసారు. Navy blue border, ash colour sari ఇచ్చేస్తున్నారు. మనము పండగల్లో అయితే పట్టు కట్టలేం కదా, అందుకని ఇవి తీసుకున్నాను. మళ్ళీ డైలీ యూస్కి కూడా మనకి ఎట్లా కాటనే కదా అన్నట్టుగా రెండు తీసేసుకున్నానండి. ఇంట్లోకే కదా అని ఒకే క్లాత్ తీసేసుకున్నాను. నావీ బ్లూ వచ్చింది బార్డరు, బాగుందండి ఇది కూడా. నెక్స్ట్ ఇది వచ్చి నెల్లూరు సిల్క్ అని చెప్పారండి. సిల్కే కానీ మనకు కట్టుకున్నప్పుడైతే మన కాటన్ ఫీలే ఉంటుంది. ఇది 2 Sarees తీసుకున్నానండి. ఒకటైతే కట్టేశాను నేను, అందుకని అది చూపించలేదు. ఈ శారీకి అయితే ఫాల్ కూడా కుట్టేశానండి, బ్లౌజ్ కుట్టుకోవాలి. ఇది కూడా బర్డ్స్ డిజైన్ ఇచ్చేస్తున్నారు. బార్డర్ అయితే ఇలా డిమ్ మెరూన్ ఇచ్చున్నారండి, బ్రైట్ మెరూన్ కాదు. ఈ శారీకి ఏంటంటే బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చారండి. బార్డర్ ఇచ్చేసి ఇలా శారీ బర్డ్స్ డిజైన్ వచ్చింది కదా, అట్లాగే చిన్న బర్డ్స్ తోటి బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చారు. అంతకుముందు వేస్తున్నాను కానీ ఈ మధ్య అయితే ఇట్లా డిజైన్ ఉండే బ్లౌజ్ అయితే వేయడం లేదండి, ఆల్మోస్ట్ తగ్గించేశాను. అందుకని ఇలా ప్లెయిన్ ఇంట్లో ఉంది 2x2 jacket, ఇదైతే కుట్టుకోవాలనుకుంటున్నాను. ఇది చిన్న చిన్న బుటాలు అలా అయితే వేసుకునేదాన్నేమో, ఇలా బర్డ్స్ ఇచ్చేసరికి అంత నచ్చలేదండి. ఇవండి నా శారీస్ అయితే. నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Thank you.